రెండు వేల ఇరవై నాలుగులో మొన్న ఎన్నికలప్పుడు నేను ఆలోచిస్తున్నాను రిజల్ట్స్ చూడాలా వద్దా నాకు పిట్టాపురం నన్ను గెలిపిస్తా లేదా నిలబ ఓకే ఎన్ని ఏం లేదు నా ఆయన అనుకుంటున్నా ఓడిపోయినప్పుడు నేను ఆ రోజుకు టీవీలు చూడలే నేను ఒకటే పెట్టుకున్నా టీవీలో చూడాలా లేదా నేను కూర్చొని ఆలోచిస్తా ఉన్నా నాకేమనిపించిందంటే కూటమి అఖండ మెజారిటీతో గెలవబోతున్నది నాకు అర్థమైంది నాకు తెలుసు నేను అన్నా నేను ఏమి టీవీ చూడను నేను ఒక్కడిని కూర్చున్నా ఏదో పుస్తకం చదువుకుంటా ఉన్నా ఎవరన్నా సరే వచ్చి నాకు చెప్పండి మనం కూటమి గెలిచింది జన జనసేన మొత్తం అన్ని స్థానాలు గెలిచింది పవన్ కళ్యాణ్ పిఠాపురంలో గెలిచాడు ఈరోజు ఈ చెప్పండి నేను చూడలే ఎందుకు చూడలేదంటే నేను నా మనసుకి ఎట్లాంటి సంకేతాలను పంపదలుచుకోలే టెన్షన్ పడదలుచుకోలే నాకు అనిపించింది నా నా కర్మ నేను బాగా చేశాను నా బాధ్యత నేను సరిగ్గా నిర్వర్తించా వెనకడిగే ఇలా నిలబడ్డ భగవంతుడు నా చేతులు ఏదిస్తే అదే అనుకున్నాను కానీ అఖండ విజయం ఇచ్చాడు భగవంతుడు ఇదే పిఠాపురంకి వచ్చి నేను సనాతన ధర్మాన్ని చాలా బలంగా పాటించే వ్యక్తిని చాలా బలంగా పాటిస్తాను అలాగే అన్ని మతాలని సమానంగా గౌరవించాను అదే మన పిఠాపురంలో బంగారు పాపం దర్గా దగ్గరికి వెళ్ళాను అక్కడ లోపలికి వెళ్తే ఎంత బలమైన నాకు ఆ ఒకసారి శక్తి అనిపించిందంటే లోపల మొత్తం ఆలోచనలు ఆగిపోయినాయి చూడటానికి కరెక్ట్గా ఇంతే ఉంది మూడు అడుగులు కూడా లేదు రెండు రెండు అడుగులే ఉంది గో ఆ దర్గాకి దానికి లోపలికి ఎత్తే స్థ స్థలం ఎంత శక్తివంతంగా అనిపించిందో నాకు అలాగే నేను మన ఉప్పాడ యాత్ర మనకి మీటింగ్కి వెళ్తా ఉంటే ఒక తల్లి ఒక బైబుల్లోని ఒక ప్రార్థన చదువుతూ ఉంటే నేను కదిలిపోయాను ఆ తల్లి పాదాలకి నమస్కారం పెట్టాను అలాగా ఒక మతం కాదు ఒక కులం కాదు అందరూ కలిసి ఎంత ఘనమైన విజయాన్ని నాకు ఇచ్చినందుకు నాకంటే వయసులో ఉన్న పెద్దలందరికీ కూడా నా పాదాభివందనలు అంత గొప్పగా అంత గొప్పగా దీవించా ఈరోజు మీరు అందించిన ఈ విజయం నాకు దేశ చరిత్రనే తిప్పగలిగే అంత శక్తినిచ్చింది నాకు అంటే దేశం కోసం పనిచేయడానికి శక్తినిచ్చింది విజయం ఒక్కొక్కసారి ఎంత దెబ్బలు తిన్నా చిన్నపాటి విజయం ఒక చిన్నపాటి వెన్ను తట్టు వెన్ను మీద సున్నితంగా తట్టు నాకు అలాంటి బలమైన నాకు మీరు నిలబడ్డారు నేను మర్చిపోలేను నేను చాలాసార్లు చెప్తాను నా కడ వరకు నా ఆఖరి శ్వాస వరకు నేను ప్రజల కోసమే పనిచేస్తాను నేను అలాగే అయిపోగానే వచ్చేద్దాం అనుకున్నాను లోపల ఉబలాటం వచ్చింది సంతోషం వచ్చింది చెప్పుకుందాం పంచుకుందాం తిరిగేద్దాం చేతులు పెద్దాం అందరికీ మన గజమాల వేస్తారంటే వేయించుకుందాం అనుకున్నా కానీ నాకు ఎలా ఉంటుంది ఓకే నువ్వు వేయించుకుంటా నా మనసు ఇంకో మనసు ఏం చెప్తుంటది నువ్వు గజమాలను వేయించుకుంటావు ఆ తర్వాత ఓకే తిరుగుతావు రోడ్లంతా ఆ తర్వాత నాకు కావాల్సినది కాదు పిఠాపురం ప్రజలకి అసలు నువ్వు ఏం పని చేసి పెడతావు చెప్పు నాకు విజయం వచ్చాక అందరూ ఎగురుతారు అందరూ దండలేస్తారు నాకు నీకు ఎంత ఘనమైన విజయం ఇచ్చినందుకు ప్రజలు నువ్వు ప్రజలకి అంత ఘనంగా నువ్వు ఏం పనులు చేసి పెడతావు నా చెప్పు నేను కూర్చున్నాను నాకు వచ్చి ఊపి కృతజ్ఞతలు చెప్పడం సరిపోలే ఒళ్ళుంచి ఒక కూలీలా పని చేయడానికి సిద్ధపడిపోయాను అందుకే నాకు అంటే పొద్దున మన పొద్దున పె పెన్షన్ సభలో కూడా చెప్పా నేను పిఠాపురాన్ని భవిష్యత్ అంతకుముందు ఎవ్వరు అభివృద్ధి చేయనంత విధంగా భారతదేశంలో పిఠాపురం అనే ఒక నియోజకవర్గం దీనికి ఒక అంతర్జాతీయ గుర్తింపు తీసుకొచ్చిన రోజున అప్పుడు ఊరేగుతాం నియోజకవర్గం అంటే పిఠాపురంలా ఉండాలి మతాల సామరస్యత కానీ భిన్నమైన మతాల సామరస్యత కానీ భిన్నమైన మనకి సమూహాల మధ్య సామరస్యత కానీ అభివృద్ధి కానీ చూడటానికి చక్కటి పల్లెటూరి వాతావరణం ఉండి ఒకవైపు దర్గా ఇంకొక వైపు ఆంధ్ర బాప్టిస్ట్ చర్చ్ ఇంకొక వైపు మనకి అమ్మవారి గుడి కుక్కుటేశ్వర స్వామి శ్రీ శ్రీపాద శ్రీ వల్లప్పుడు ఇది టూరిజం సర్క్యూట్ చేయాలి ఇవి ఒకవైపు టూరిజం డెవలప్మెంట్ జరగాలి యువతకి ఉపాధి అవకాశాలు చాయిస్ కావాలి ఒక ఉద్యోగం సరిపోదు రెండు మూడు ఉద్యోగాలు ఏ ఉద్యోగం ఎత్తుక్కోవాలి అంటే ఇది ఎంత ఇప్పుడు అలాగే నేను కూర్చొని నేను పంచాయతీ శాఖ తీసుకున్నాను నాకు విలేజ్ గ్రామాలంటే నాకు మన దేశానికి పట్టుకొమ్మా అలాంటి గ్రామాల కోసం నేను ఏం చేయగలను చాలా పెద్ద డీప్ సబ్జెక్ట్ పంచాయతీరాజ్ శాఖ చాలా మంది పంచాయతీరాజ్ శాఖ కానీ చాలా కాంట్రాక్ట్లు వచ్చేసింది తీసుకుంటాను అది నాకు తెలియదు కానీ నా ఉద్దేశం అది కాదు నా ఉద్దేశం ఏముందంటే మన గ్రామాలకి చూ ఏం చేయాలని ఒక్కొక్క రివ్యూ మీటింగ్ పెట్టి చూస్తా ఉంటే అసలు ఉదాహరణకి కేంద్ర జల్ జీవన్ మిషన్ రక్షిత మంచినీటి పథకం ఏమంటే దీనికి ఎంత ఫండ్స్ ఉంటాయని పంచాయతీ అధికారులు అడిగి ఉన్నతాధికారులు అడిగితే అన్లిమిటెడ్ సార్ అంటే మీకు ఎంత కావాలంటే అంటే మీకు ఒక పది కోట్లు వంద కోట్లు కావాలి వంద కోట్లు వస్తాయి కానీ దానికి నేను వంద కోట్లు కేంద్రం నుంచి రావాలి అంటే మన కనీసం వాళ్ళు డెబ్బై శాతం తొంభై కోట్లు పెడితే మనం పది కోట్లన్న కనీసం ఇవ్వాలి లేదంటే డెబ్బై కోట్లు ఇస్తాం ముప్పై కోట్లని ఇవ్వాలి ఈ స్కీమ్కి ఒక విధానం ఉంటుంది ఆ ముప్పై కోట్లు ఇచ్చే పది కోట్లు ముప్పై కోట్లు ఇచ్చే స్థాయిలో కూడా ప్రభుత్వాలు లేవు ఒక్కొక్క చోటకి వెళ్తే కనీసం గొక్కిడు మంచి తాగడానికి మంచి నీళ్లు అవి కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో మనకి ఇంత వ్యవస్థ ఉంది ఒక్కొక్క పాలసీ చదువుతా ఉంటే లోపలికెళ్ళి ఒక్కొక్క ఉన్నతాధికారితో మాట్లాడుతుంటే బ్రిలియంట్ పీపుల్ ఒక్కొక్కరు ఐఏఎస్లు చాలా అనుభవజ్ఞులు కానీ కేవలం ఇవి ఏదో తూతూ మంత్రం పనులు చేసాం పై పైన పనులు చేసాం దీన్ని కాంట్రాక్టులు వాడేసుకుందాం అలాంటిది ఏదో ఉందనుకుంటా లేదంటే రకరకాల విధానం మరీ గత ఐదు సంవత్సరాల్లో మన రోడ్లు పాడైపోవడానికి కానీ పంచాయతీ శాఖ నిధుల్ని ఏ మాత్రం వాడలేదు ఈ రోజుకి ఒక దాదాపు మూడు వేల పైచీలకు మూడు వేల కోట్ల పైచీలకు డబ్బులు ఇవ్వాలి ఒక్కొక్క పనులకి గుంతలు తీయాలి మనం దాన్ని ఏ అని గుంతలు పూడ్చే ఒక దాని కింద ఒక హెడ్ కూడా లేదండి దాని ఈ ఖర్చు కింద ఆ పద్దు ఉంటుంది ఈ పద్దు కింద అది కూడా వేయట్లేదంట అంటే అంత నిర్లక్ష్యంగా చేశారు గత ప్రభుత్వం అంత అంత అడ్డగోలుగా నిర్లక్ష్యం నేను వాళ్ళు తిన్నారా వాళ్ళు మన పర్సనల్గా తిట్టారా ఇవన్నీ పక్కన పెట్టండి నాకు అది కూడా పెద్ద ఇష్యూ కాదు కానీ ఇన్ని కోట్ల మంది ప్రజలకు సంబంధించిన ఇంత విలువైన శాఖని ఎందుకు ఇంత సద్వినియోగం చేసుకోలేరంటే ఏదో జరుగుతుంది పనులు వెళ్ళనివ్వండి కాంట్రాక్టులు వచ్చినాయా లేదా ఇప్పుడు నేను వచ్చిందని ఆ వ్యవస్థ నేను ఒక్కనే మార్చలేను అందరినీ అధికారులు ఏం అంటే నేను సహాయ సహకారాలు అడుగుతున్నా దయచేసి నాకు ఏదో చెయ్యాలని వచ్చిన తప్పులు ఉంది మీరు అందరూ నాకు సహాయం చేయండి నాకు వెళ్ళి మన కొత్తపల్లి ఉప్పాడు రోడ్లు చూపించాను ఇక్కడ నుంచి కాకినాడ వరకు అది సుందరంగా మనకు ఉండే వైజాగ్ బీచ్ రోడ్ లాగా రామకృష్ణ బీచ్ రోడ్లాగా చేయించు అంత అద్భుతంగా ఉంటుంది నాకు అలాంటి సహకరించండి నేను పంచాయతీ రాజ్ శాఖ నాకు సలహాలు సూచనలు ఇవ్వండి అంటే ఒక్క పిఠాపురం నుంచే నాకు దాదాపు పద్నాలుగు వందల ఇరవై నాలుగు ఇరవై మూడు నాకు ఇన్పుట్స్ వచ్చినాయి మన దుర్గాళ్ళ ఏమున్నాయి మనకి కొత్తపల్లి వంతాలలో ఉండే మనకి ఉప్పాడ కొత్తపల్లి కొత్తపల్లి ఉప్పాడలో ఉండే గ్రామాల్లో అన్నీ ఏమేమి ఉన్నాయి ఏ సమస్యలు ఉన్నాయి పూస కూర్చున్నట్టు చెప్పాను నాకు అంటే ఇంత నేను కోరుకుంది ప్రజలు మమేకమై మనందరం కలిసే తప్ప ఈ సమస్యని పరిష్కరించలేదు నేను మీకు మాటిస్తున్నాను గతంలో ఇప్పుడు దాకా పంచాయతీరాజ్ శాఖ ఎలా చేసినో తెలియదు కానీ నేను నడిపే పంచాయతీరాజ్ శాఖ చాలా చాలా బలంగా పనిచేసేలా బాధ్యత తీసుకుంటాను